హాయ్ ఫ్రెండ్స్, నేను గుంటూరులోని 99 స్టోర్ అని ఒక స్టోర్ ఉందన్నమాట. అందులో ఈ స్పీకర్ తీసుకున్నాను. ఇది కేవలం 99 రూపీస్ మాత్రమే. ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటో కూడా ఆన్ చేసి చూపిస్తాను. 4 కలర్స్లో అవైలబిలిటీ ఉందన్నమాట. ఇదిగోండి గైస్, స్పీకర్ ఇది అనమాట. ఇది వచ్చి కేబుల్, డాట్ స్పిన్ అనమాట. ఓకే, ఇది స్పీకర్. ఇదిగోండి స్పీకర్. ఇక్కడ పెన్ డ్రైవ్ పెట్టుకోవడానికి ఉంది. అండ్ అలాగే SD card, charging, power on off on button అనమాట. ఇదిగోండి పవర్ ఆన్ చేస్తున్నాను. లైటింగ్స్ కూడా వస్తుంది, LED.
Welcome to Bit Music World. The Bluetooth device is ready to connect.
Bluetooth mode.
So ఇది గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, love you guys. ఇదిగోండి guys bill, 99 rupees only.